2 దశాబ్దాల నుండి ఈ దేశ గ్రామీణ వ్యవస్థకు వెన్నుదన్నుగా నిలుస్తూ వస్తున్న ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో ఆ పథకం పేరును మార్చడమే కాకుండా దాని స్వరూపాన్ని కూడా మారుస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. అది నిజంగా కూడా గ్రామీణ వ్యవస్థకు ఒక గొడ్డలి పెట్టు లాంటిదే, నో డౌట్. పైగా ఒక కేంద్ర పథకంలాగా మార్చేశారు దీన్ని. ఇప్పటి వరకు 100% కేంద్రమే భరించే దగ్గర ఇక నుండి 40% రాష్ట్రాలు భరించాలి అని, ఆ 40% రాష్ట్రాలు మొదట జమ చేస్తేనే మిగిలిన 60% కేంద్రం జమ చేస్తుంది అని, అల్టిమేట్గా దీన్ని పీక నులవడం లాంటిదే. ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రానికి ఇది తీవ్ర నష్టం కూడా. ఈ క్రమంలో దీన్ని కాంగ్రెస్ పార్టీ అయితే తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. అండ్ రాహుల్ గాంధీ గారితో పాటు కాంగ్రెస్ అగ్రనేతలు కూడా ఎక్కడైతే ఇది ఉపాధి హామీ పథకం మొదట ప్రారంభించారో ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా బండ్లపల్లి గ్రామంలో, ఆ బండ్లపల్లిలో నిరసన ప్రదర్శన చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకొని ఎప్పుడైతే ప్రారంభించారో ఫిబ్రవరి 2, ఆ ఫిబ్రవరి 2 నాడే అనంతపురం జిల్లా బండ్లపల్లిలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఈ క్రమంలో దాని గురించి చర్చించడం కోసం తాజాగా షర్మిల గారు రాహుల్ గాంధీ గారితో సమావేశమయ్యారు, చర్చించారు. అయితే వీళ్ళ సమావేశం మీద తెలుగుదేశం పార్టీ మీడియా ఆ లోపల ఏం జరిగిందో మనకు తెలియదు. మనమేమో బెడ్ కింద లేము, బాత్రూంలో లేము, లేకుంటే మనం ఏం జరిగింది మేడం అని షర్మిల గారిని డైరెక్ట్ అడిగే అంత యాక్సెస్ కూడా లేదు. సో మరి ఆ యాక్సెస్ తెలుగుదేశం పార్టీ పత్రికలకు ఉందేమో, వాళ్ళకేమన్నా చెప్పారేమో షర్మిల గారు తెలియదు. కానీ వాళ్ళ ఒక కథనం రాసుకుంటూ వచ్చారు. ఏమని? ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఎన్డీఏ సర్కారు తీసుకొని వస్తే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా దీని మీద ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది, వాళ్ళ స్పందన ఏంటో కూడా ఏమంటారు తెలుసుకోవాలి. ఫిబ్రవరి 2వ తేదీ రాహుల్ గాంధీ గారితో పాటు అగ్రనేతలు వచ్చే ఆ సమావేశంలో మరి ఆంధ్రప్రదేశ్లోని పార్టీల మీద, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి స్టాండ్ మీద ఏం మాట్లాడతారు అని ఆసక్తికరంగా ఉంది. దీని మీద వైసీపీ కూడా మౌనంగా ఉండడం మీద వీళ్ళ మధ్య చర్చకు వచ్చింది అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. వచ్చిందో లేదో తెలియదు, కానీ వీళ్ళు రాసుకుంటూ వచ్చారు. ఒకవేళ అదే నిజమైతే కంప్లీట్గా మిస్లీడింగ్ కదా ఇది. ఎందుకని పార్లమెంటులోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. ఎన్డీఏ కూటమిలో భాగస్వాములు కాబట్టి టీడీపీ జనసేన పార్లమెంటు వేదికగా స్వాగతించారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది. నిధులు దీనికోసం ఇంకా పెంచండి అని చెప్పారు. దీని స్వరూపం మార్చడం కరెక్టు కాదు, దీని ఒక కేంద్ర పథకం స్థాయికి తీసుకురావద్దండి అన్నారు ఎంపీలు.
మరి వాళ్ళు దాన్ని వ్యతిరేకించారు పార్లమెంట్లోనే. ఇంక నాకు అర్థం కావట్లే, వైసీపీ సైలెంట్ ఉందో లేకుంటే వైసీపీ దానికి మద్దతు ఇస్తుంది అని. ఈ కథనాలు పూర్తిగా మిస్లీడ్. ఒకవేళ షర్మిల గారు నిజంగా రాహుల్ గాంధీ గారి దగ్గర ఈ ప్రస్తావన తీసుకొని వచ్చి ఉంటే అది కూడా మిస్లీడ్ చేసినట్లే. అండ్ రాహుల్ గాంధీ గారికి తెలిసే ఉండదా పార్లమెంట్లో దీన్ని ఎవరు వ్యతిరేకించారు, ఎవరు స్వాగతించారు అన్న సమాచారం ఇది ఏమంటారు దేశ ప్రతిపక్ష నాయకుడి దగ్గర లేకుండా ఉంటుందా? ఉంటుందా? వాళ్ళ సమాచారం ఉన్నా కూడా షర్మిల గారి ప్రస్తావన చేస్తే మిస్లీడ్ చేసినట్లు. అండ్ వాళ్ళ మధ్య ప్రస్తావన ఉందో లేదో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద కాసింత ఏమంటారు ఏదో ఒక వ్యతిరేకత పెంచడం, గ్రామీణ ఉపాధి హామీ పథకం మీద తీవ్ర వ్యతిరేకత కనిపిస్తూ ఉంది ఈ కూటమి పార్టీల మీద, అంటే ఎన్డీఏ మీద. ఆ వ్యతిరేకత జగన్ మీద కూడా మళ్ళీ చేద్దామని జగన్ కూడా దీనికి మద్దతు ఇచ్చాడని చెప్పి ప్రచారం చేయడం, ఇంత దారుణమైన అబద్ధాలు ఎవరు ప్రచారం చేయకూడదు, అది తప్పు. పార్లమెంట్లోనే వ్యతిరేకించారు. ఆ రోజు కూడా మనం మాట్లాడుకున్నాం, వైసీపీ వ్యతిరేకించింది, వైసీపీ ఎంపీలు వ్యతిరేకిస్తూ ఏం మాట్లాడారో ఆ రోజు మనం మాట్లాడుకున్నాం. టీడీపీ స్వాగతించుకుంటే ఏం మాట్లాడారో చూసాం, జనసేన స్వాగతించుకుంటే ఏం మాట్లాడారో మనం చూసాం. మరి నిజాలు అట్లా ఉంటే మరి ఇవేం వార్తలు?